ఉచిత వివాహ పరిచయ వేదిక మన బాపట్లలో అనగా ఆదివారం నాడు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు మీకు నచ్చిన వారితో మీరే స్వయంగా చర్చించుకుని సంబంధం కుదుర్చుకునే విధంగా నిర్వహించబడును. ఉచిత వివాహ పరిచయ వేదిక మన బాపట్లలో పాల్గొనదలిచిన వారు మ్యాక్సీ సైజ్ ఫోటో మరియు వివరాలను తప్పనిసరిగా 8309848747 నంబరుకు వాట్సాప్ ద్వారా ముందుగా పంపించి పేరు నమోదు చేసుకొనగలరు. వధూవరులను వేదికపై పరిచయం చేస్తూ ఉచిత వివాహ పరిచయ వేదికలో పాల్గొన్న వారికి మాత్రమే స్మార్ట్ ఫోన్ ద్వారా వాట్సాప్ గ్రూపులలో వధూవరుల ఫోటో మరియు బయోడేటాలను తెలియజేస్తూ మీకు నచ్చిన వారి సెల్ నంబర్ను మీరు కోరిన మీదట వివాహ పరిచయ వేదికలో పాల్గొన్న వారికి మాత్రమే ఇవ్వబడును. ఉచిత వివాహ పరిచయ వేదిక మన బాపట్లలో.
మనం యోగ సాధన స్టార్ట్ చేస్తాం. గౌరవనీయులు కలెక్టర్ గారు, మా బాపట్ల ఎమ్మెల్యే గారు నరేంద్ర వర్మ గారు, మరి నక్కా ఆనంద్ బాబు గారు, గొట్టిపాటి రవికుమార్ గారు, పార్థసారథి గారు, మా ఎంపీ గారు,
తీసుకున్నా. మీ తర్వాత ఎవరైనా
మీ అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి మమ్మల్ని అందరిని ఆహ్వానించి ఈ కార్యక్రమంలో పాల్గొనేలా చేసినందుకు ధన్యవాదాలు. మనం యోగ సాధన స్టార్ట్ చేస్తాం. గౌరవనీయులు కలెక్టర్ గారు, మా బాపట్ల ఎమ్మెల్యే గారు నరేంద్ర వర్మ గారు, మరి నక్కా ఆనంద్ బాబు గారు, గొట్టిపాటి రవికుమార్ గారు, పార్థసారథి గారు, మా ఎంపీ గారు,
తీసుకున్నా. మీ తర్వాత ఎవరైనా.
మీ అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి మమ్మల్ని అందరిని ఆహ్వానించి ఈ కార్యక్రమంలో పాల్గొనేలా చేసినందుకు ధన్యవాదాలు. వారందరూ కూడా ఇక్కడికి వచ్చి యోగ సాధన చేయాలని కోరుకుంటున్నాం సార్. మీ అందరూ కూడా రావాలి. చాలా సింపుల్గా ఉంటుంది, కష్టమేమీ ఉండదు సార్. చాలా సింపుల్ సార్. లేదు లేదు, చాలా. 6 7 8 9 10 relax. Ardhakati Chakrasana. You bend left side. 1 2 3 4 5 6 7 8 9 10 relax. You bend right side. 1 2 3 4 5 6 7 8 9 10 relax. 1 2 3 4 5 6 7 8 9 10 relax. You turn right side. 1 2 3 relax. మన పెద్దవాళ్ళు అంటారు పిక్క బలం కావాలని. ఉత్కుటాసన గోడ కుర్చీ వేయించేవాడు చిన్నప్పుడు మన అందరికీ తెలుసు స్కూల్లోనూ. అదే ఇది. 1 2 3 4 5 6 7 8 9 10 relax.
తెలియజేస్తున్నాను సార్. ఈ యోగ సాధకులందరూ కూడా ఈ నెలకాలం పాటు విద్యార్థుల్ని, పౌరుల్ని అందరినీ.